ప్రగతి కారకుడు, సంక్షేమ సారథుడు, చేవెళ్ల నియోజకవర్గ నిజమైన నాయకుడు ఎంపీ gaddam ranjith reddy. ముఖంపై చెరగని దరహాసం, ప్రజలంటే అంతులేని ఆప్యాయత, గుండెల నిండా ఆత్మవిశ్వాసం, విరామం ఎరగని నిరంతర కృషి, ఇవన్నీ చేవెళ్ల ఎంపీ gaddam ranjith reddy సొంతం. గత 5 ఏళ్లలో చేవెళ్ల ప్రగతి, సంక్షేమానికి నిర్విరామంగా కృషి చేసి నియోజకవర్గం నిజమైన నాయకునిగా ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం పొందారు. ప్రజల జీవనాన్ని మరింత సౌకర్యవంతంగా మార్చేందుకు, చేవెళ్ల ప్రాంతంలో కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించేందుకు అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారు. చేవెళ్ల చరిత్రను మార్చారు. ఆరోగ్య చేవెళ్లగా, అభివృద్ధి చెందిన చేవెళ్లగా, పారిశ్రామిక చేవెళ్లగా, చదువుల చేవెళ్లగా చేవెళ్లకు నూతన అధ్యాయాన్ని లిఖించారు. 5,180 కోట్ల రూపాయలతో చేపట్టిన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ద్వారా చేవెళ్ల ప్రజల దాహార్తిని తీర్చేందుకు, సాగునీరు అందించేందుకు కృషి చేశారు. 928.41 కోట్ల రూపాయలతో అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు 4 వరుసల రహదారి నిర్మాణం చేసి ప్రయాణాన్ని పరుగులు తీయించారు. దాదాపు 1000 కోట్ల రూపాయలతో నియోజకవర్గంలోని శంకర్పల్లి మండలం కొండకల్లో మేధా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు కృషి చేశారు. ఇది దేశంలోనే అతిపెద్ద ప్రైవేటు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావడం విశేషం. ఇందులో ప్రత్యక్షంగా దాదాపు 2,200 మందికి ఉద్యోగాలు, పరోక్షంగా వేలాది మందికి ఉపాధి లభించనుంది. చేవెళ్ల అభివృద్ధికి, విస్తరణకు గొడ్డలి పెట్టుగా మారిన జీవో 111ను రద్దు చేయించి స్థానిక ప్రజల ఆశీస్సులు, అభినందనలు పొందారు. ఈ జీవోను రద్దు చేయించడంతో 84 గ్రామాలలోని లక్షలాది మంది జీవితాలకు మేలు చేకూర్చారు. ఎంపీ ల్యాడ్స్ నిధులతో నియోజకవర్గంలోని దాదాపు 350 గ్రామాల్లో సీసీ రోడ్లు వేయించి గ్రామస్తుల రవాణా అవస్థలు తీర్చారు. మోమిన్పేట్లోని ఎన్కతల్ గ్రామంలో దాదాపు 1200 ఎకరాల్లో 50,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు లక్ష్యంగా 4 లక్షల మందికి ఉద్యోగాలు ధ్యేయంగా తెలంగాణ మొబిలిటీ వ్యాలీ ఏర్పాటుకు పట్టుదలతో పనిచేశారు. ఈ వ్యాలీలో ఎలక్ట్రిక్ వెహికల్స్, అత్యాధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, మ్యానుఫ్యాక్చరింగ్, R&D కార్యకలాపాల కోసం వివిధ ఎలక్ట్రానిక్ కంపెనీలు పనిచేయనున్నాయి. వ్యాలీ వచ్చిన వెంటనే ప్రస్తుతం దాదాపు 14,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి వివిధ ప్రఖ్యాత కంపెనీలు తమ కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. నియోజకవర్గంలో ఉన్నత విద్య లక్ష్యంగా రాజేంద్రనగర్, శంషాబాద్ మండలాలకు డిగ్రీ కాలేజీలు సాధించారు. చేవెళ్లలో బస్టాండ్ను అప్గ్రేడ్ చేశారు. 110 కోట్ల రూపాయలతో వికారాబాద్ రైల్వే బ్రిడ్జికి నిధులు మంజూరు చేసి శంషాబాద్ రైల్వే బ్రిడ్జి విస్తరణ పనులు పూర్తి చేశారు. దాదాపు 100 కోట్ల రూపాయలతో గండిపేట చెరువును సుందరీకరణ చేయించారు. శంషాబాద్, వికారాబాద్ నియోజకవర్గాల అభివృద్ధి కోసం 110 కోట్ల రూపాయలను మంజూరు చేయించారు. చేవెళ్లను ఆటల కేంద్రంగా తీర్చిదిద్దే లక్ష్యంతో ప్రభుత్వ నిధుల కోసం ఎదురు చూడకుండా సొంత డబ్బులు 50 లక్షల రూపాయలతో అధునాతన సదుపాయాలతో అంతర్జాతీయ ప్రమాణాలతో సువిశాల విస్తీర్ణంలో అద్భుతమైన స్టేడియాన్ని నిర్మించారు. ఈ స్టేడియంలో వాకింగ్ ట్రాక్, క్రికెట్ మైదానం, వాలీబాల్ కోర్ట్, షటిల్ కోర్టుల వంటి అన్ని రకాల వసతులు కల్పించారు. కొత్వాలగూడలో శాంక్చురీని సుందరీకరణ చేశారు. వెల్స్పన్ సాఫ్ట్వేర్ కంపెనీ ఏర్పాటు చేయించడం ద్వారా 1000 మందికి ఉద్యోగాలు కల్పించారు. అందరికీ ఆరోగ్యం, ఇంటింటా ఆనందం నినాదంతో ఆరోగ్య చేవెళ్ల రథం పేరుతో నియోజకవర్గంలోని ప్రజారోగ్యం కోసం పనిచేశారు. గ్రామాల్లోని ప్రజల ఇంటి వద్దకే వైద్యులను, వైద్య పరీక్షల ల్యాబ్లను తీసుకెళ్లి వారికి ఉచితంగా నాణ్యమైన వైద్యాన్ని అందించారు. గిఫ్ట్ ఏ స్మైల్ కింద తన పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు 7 అంబులెన్స్లు సమకూర్చి ప్రజలకు అత్యవసర వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆపదల నుంచి తన నియోజకవర్గ ప్రజలను కాపాడారు. మన ఊరు మన ఆరోగ్యం పేరుతో ఊరూరుకు ఆరోగ్య శిబిరాలు నిర్వహించి ఉచిత వైద్యం, మందులు అందించారు. అనేక మంది దివ్యాంగులకు 3 చక్రాల సైకిళ్లను పంపిణీ చేశారు. కరోనా కష్టకాలంలో 10,000 కుటుంబాలకు కరోనా మందుల కిట్స్, ఆహార పదార్థాలు, నిత్యావసరాలు ఇచ్చి ఆదుకున్నారు. కరోనా వల్ల విద్యార్థులు పాఠశాలలకు వెళ్లలేక విద్యకు దూరమవుతున్నారని గుర్తించి వారి విద్యాభ్యాసానికి ఆటంకం కలగకూడదనే ఉద్దేశంతో 75 లక్షల రూపాయల విలువైన స్మార్ట్ టీవీలను గ్రామ పంచాయతీలకు సమకూర్చి ఆన్లైన్ విద్యను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ విధంగా చేవెళ్ల నియోజకవర్గం సమగ్ర అభివృద్ధికి, సంపూర్ణ సంక్షేమానికి కృషి చేసిన నాయకుడిగా సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీకు నేనున్నాను అంటూ నియోజకవర్గ ప్రజల పక్షాన నిలబడ్డారు. అందుకే రంజిత్ రెడ్డే మా నాయకుడు, హస్తం గుర్తుకే మా ఓటు అంటున్నారు చేవెళ్ల ప్రజలు.